Hey hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కొన్ని టేపుల మీద అయితే ప్రయోగం అయితే చేస్తున్నాం మేము. దీనిపైన అనేది మన బీకామ్ అనే టేప్ మీద అనేది సెవెన్ మీటర్స్ అనేది ఉంది. దీని జిఎం గోల్డ్ మెడల్ ఏమో సిక్స్ మీటర్స్ అని ఉంది.
ఇది సిక్స్ మీటర్స్.
ఇది ఆబ్రో ఆబ్రో టేప్ మీద కూడా సిక్స్ మీటర్స్ ఉంది. ఈ బీకామ్ అనే టేప్ ఏమో ట్వంటీ రూపీసు, ఇది అనేది టెన్ రూపీసు, ఇది కూడా ten rupees,
Seventeen rupees.
seventeen rupees అంట ఇది సెవెంటీన్ రూపీసు, ఇది ఫిఫ్టీన్ రూపీస్.
ఇది ఫిఫ్టీన్.
కాకపోతే మనకు ఇరవై రూపాయలు, పదిహేడు రూపాయలు, పది రూపాయలు డబ్బా కొంటే ఇరవై రూపాయలకు ఇరవై రూపాయలు లెక్క ఒకటి పడుతుంది. ఇది పది రూపాయల లెక్క ఒకటి పడుతుంది, ఇది ఐదు రూపాయల లెక్క ఒకటి పడుతుంది. ఫుల్ డబ్బా కొంటే రెండు వందలు నూకుతాడు షాప్లో. ఇప్పుడు మనం ప్రయోగం చేద్దాం. ఫస్ట్ అయితే బీకాన్ అనే టేపు ఎన్ని మీటర్లు ఉందో మనము ప్రాక్టికల్గా అయితే ఇప్పి అయితే మీకు చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ లేకపోతే జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూపెడతారు పదండి. మావాడైతే ఇప్పుతున్నాడు, అదే టేప్ ఇప్పుతున్నాడు. మా మళ్ళీ ఏమో అనుకోగలరు. ఇది బీకామ్ బీకాన్ బీకాన్ టేప్ ఇది.
దాన్ని చుట్టకు
పట్టుకో పట్టుకో నువ్వు పట్టుకో
మంచిగా.
గుంజు.
ద్రౌపది వస్తావు.
అప్పుడు సాగుతుంది, ఎక్కువ అవుతుంది.
ఏ ఏ సాగుతా సాగు చూసి చూసి. ఏ నేను గాడికి వస్తుందేమో అనుకున్నా, గీడికి కూడా రాకపోయేది. చూసి మళ్ళీ ఆయన చూసిపోయింది అనుకో, మనం చేసిందంతా వేస్ట్, ఒక టేప్ మొత్తం నాశనం అయిపోయిందని తిడతారు ఆయనదా. అగ్గో ఇప్పుడు కొలుద్దాం ఇక.
ఎన్ని మీటర్స్? ఐదు మీటర్లు కదా.
పెద్ద అలా
అలా పట్టుకో. టెన్ మీటర్, టెన్ మీటర్,
ఇది ten metres.
ten ten meter.
Metres అనేది ఉంటుంది.
ఐదు మీటర్ల టైప్ ఇది అంతే. ఓ స్వామి, ఐదు మీటర్లు స్వామి.
ఏ పోతుంది పోతుంది టేప్ పోతుంది. ఆయన ఎంత? నలభై రెండు ఇంచులకు ముప్పై మూడు ఇంచులకు ఒక ఒక మీటర్ ఉంటుంది.
Four meter, four meter, four meter.
ఇది ఫోర్ మీటర్, వీడికి ఫోర్ మీటర్స్.
వదిలిపెట్టు.
వదిలేసే, మెత్తుకున్నది మెత్తుకున్నది మెత్తుకున్నది. వీడికి ఫోర్ మీటర్స్ వచ్చింది. ఇక్కడ వదిలేసే ఇక.
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో. సాగుతుంది సాగుతుంది. ఎంత ఉంది?
మూడు మీటర్లున్నర ఉంది.
ఏడుంది?
ఇగో ఆడ మూడు మీటర్లు ఉంటుంది.
ఏడున్నది మూడు, మూడు మీటర్లు.
మూడు మీటర్లు కొంచెం సాగినలే.
త్రీ సెవెంటీ వచ్చింది.
మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు కరెక్టే.
ఏడు.
ఏదైతే బీకాన్ అనే టేప్ అయితే కరెక్ట్ ఓకే ఉంది. సెవెన్ మీటర్ ఇచ్చాడు కాబట్టి సెవెన్ మీటర్ ఉంది. ఇప్పుడు గోల్డ్ మెడల్ ఒకసారి ట్రై చేద్దాము. ఇది గోల్డ్ మెడల్ ఇట్లా పెట్టినాం అనుకో మనకు మళ్ళీ ఆయన టేప్ నాశనం చేసిన అంటారు, చుట్టేయాలి. ఇది ఓన్లీ ప్రయోగం చేయడానికి, ఎందుకంటే చాలామంది ఉండదు ఉంటుంది అని అంటారు కొంతమంది. అందుకని సరే ప్రయోగం చేద్దాం చేద్దాం అనుకున్నా, టైం దొరికింది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం ప్రయోగము. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. ఇది గోల్డ్ మెడలు, దాని మీద కూడా సెవెన్ మీటర్స్ ఉంది కదా రాశి, సెవెన్ మీటర్స్ ఉంది. సో మీది ఎన్ని మీటర్స్ ఉంటుందో. ఇదైతే బీకాన్ అనే టేపు కొత్తగా వచ్చింది మార్కెట్లో, కానీ బాగుంది ఇది.
ఒక్కసారి వచ్చిందని మనది
ఒకసారి అతికినాం అనుకో తీయడానికి కూడా కుదరదు, కొంచెం మంచిగా అతుకుంటుంది.
చాలా లేదు.
పోతే ఇరవై రూపాయలు అవుతాయి కానీ బాగుంది బీకాన్ అనే టేపు. అదే గోల్డ్ మెడల్ ఇది. సార్ సెవెన్ మీటర్స్ ఉందో లేదో చూద్దాము. వచ్చేసే బాబు పట్టుకో. ఫోర్ మీటర్స్ దా వచ్చేసి.